యాజమాన్య నిర్లక్ష్యం కారణంగానే ఓసిపి టు ప్రమాదం సంభవించి ఇద్దరు కార్మికులు దుర్మరణం పాలయ్యారని బీఆర్ఎస్ నాయకులు పుట్ట మధు, కౌశిక హరి ఆరోపించారు. సింగరేణి ఏరియా హాస్పిటల్లో కార్మికుల మృతదేహాలను వేరువేరుగా సందర్శించిన బాధిత కుటుంబాలను ఓదార్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ యాజమాన్యానికి ఉత్పత్తిపై ఉన్న శ్రద్ధ రక్షణపై లేకుండా పోతుందని సూచించారు. ప్రమాద ఘటనపై సమగ్ర విచారణ జరిపించి బాధితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేకూర్చాలని కోరారు.
రామగుండం ఆర్జీ త్రీ ఏరియాలో ఓసీపీ టూలో ఇవాళ ఇద్దరు కార్మికులు వెంకటేశ్వర్లు గారు, సాగర్ గారు ఇద్దరు కూడా ఐఎన్టీయూసీ రాజకీయ చతురంగంలో చతురంగంలో వాళ్ళు అసూలు బారిండ్రు. దీనికి పూర్తి బాధ్యత ఐఎన్టీయూసీ యాజమాన్యం బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నదనే విషయం ఇవాళ అందరికీ అర్థమైపోయింది. ఇవాళ కార్మికుల పక్షాన ఉంటుందనుకున్నటువంటి ఏఐటీయూసీ కూడా ఐఎన్టీయూసీకి భయపడి వాళ్ళు నోరు విప్పకపోవడం వలన ఆరు మాసాలైనా గుర్తింపు సంఘంగా ఎన్నిక కాబడ్డటువంటి ఏఐటీయూసీ బాధ్యతలు చేపట్టకపోవడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉన్నది. మీ మీ పుణ్యాన ఇటు రాష్ట్ర ప్రజలు నాశనం అయిపోతూ ఉన్నారు, ఇవాళ కార్మికులు కూడా ఆగమైపోతూ ఉన్నారు. రాజకీయం కోసం పాపం ట్రాన్స్ఫర్లు చేయడం, మొన్న చనిపోయినటువంటి ఆంజనేయులు గారు హార్ట్ అటాక్ తోటి ఐదు నెలలు పాపం నాయకుల కాళ్ళను పట్టుకున్నటువంటి నాయకులు లేడు, అయినా కూడా ఆయనను ఇబ్బంది నుంచి బయటికి తీసుకురాలేదు. ఇవాళ వీళ్ళిద్దరు కూడా మొన్న ట్రాన్స్ఫర్లు అకారణంగా అన్యాయంగా సంబంధం లేని సెక్షన్లు మార్చారు. ఆ సెక్షన్లు మారవడం వలన వీళ్ళు కూడా పాపం చాలా బాధపడ్డారు. ఇవాళ జిఎం గారు ప్రొడక్షన్ గురించి ఆలోచించాల్సిన జిఎం గారు ఆయన సెక్షన్లు మార్చడము, ట్రాన్స్ఫర్లు చేయడం మీద దృష్టి పెట్టడము, ఏ ఐఎన్టీయూసీకి వత్తాసు పలకడంతో ఈ రెండు చావులు కూడా కారణమైనవి. ఈ రెండు చావులకు ఐఎన్టీయూసీ బాధ్యత వహించాలి. ఏఐటీయూసీ ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. మీరు ప్రజల పక్షాన ఎర్ర జెండా ఉంటుందని భావించిండ్రు, కానీ మీరు ఇలా మూడు కలర్ల జెండా కప్పుకొని తిరగడం అనేది ఇది అవమానకరం. ఏఐటీయూసీ గమనించాలి. ఇవాళ నేను ఈ సింగరేణి యాజమాన్యాన్ని ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మరీ ఇంత తొందరగా మీరు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని తిరుగుతారని నేను భావించలేదు. ఇక్కడ మీ సింగరేణి సంస్థ నడవాలంటే అందరి సహకారం ఉండాలి, అది గమనించాలి సింగరేణి యాజమాన్యం.
నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్కు పూర్తిగా యాజమాన్యందే బాధ్యత. ఇవాళ ఆ వచ్చినటువంటి కార్మికులను అనేక రకాలుగా ఇబ్బందులు చేస్తూ, వాళ్ళు గతంలో పనిచేసినటువంటి లొకేషన్ వేరు, ఇవాళ పంపిన లొకేషన్లు వేరు, వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఏరియా పట్ల అవగాహన లేకపోవడం కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉండాల్సినటువంటి ఇంజనీర్ కావచ్చు, ఆ పైన అధికారులు కూడా ఎవరు కూడా సరియైన ప్రికాషనరీ తీసుకోకుండా ఆ మట్టి వర్షం పడ్డప్పుడు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కూలుతుంది అనే కనీస అవగాహన లేకుండా మనుషులను కూడా ఏదైతే యంత్రాలు ఉన్నాయో యంత్రాల్లాగా వాళ్ళు వాడుకుంటా ఉన్నారు. ఎంతసేపు బొగ్గు తవ్వాలే, తేవాలే, లాభాలలా తెచ్చుకోవాలి తప్పించి కార్మికులకు ఉన్నటువంటి కనీసమైనటువంటి సౌకర్యం కల్పించడంలో యాజమాన్యం విఫలమవుతోంది. నీకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను అక్కడ పంపాలి, అనుభవం ఉన్నటువంటి ఇంజనీరు ఉండాల్సిన బాధ్యత. కాబట్టి ఎంతసేపు మనిషి చనిపోగానే డబ్బులు వస్తాయి, డబ్బులు ఇన్ని ఇస్తానం, ఉద్యోగం ఇస్తానం ఇది చెప్పడం కానీ అసలు మనిషి ప్రాణాలకు అంతేనా కోటి రూపాయలైనా విలువ? దాని మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇన్ని యాక్సిడెంట్లు అయినా ఏ అధికారైనా ఇప్పటి వరకు జైలుకు పోయిండా? ఏ అధికారిని బాధ్యుని చేసిండ్రు? దీని మీద ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి జీఎంని కానీ మేనేజర్ని కానీ వీళ్ళ మీద బాధ్యులు చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది.